Welcome to Dharani T V. ఈరోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
నా పేరు వరాల మహేష్, నేను ఫిలిం సొసైటీ అడ్వైజర్. తర్వాత నలభై ఏడవ సర్వసభ్య సమావేశం ఈనాడు ఫిలిం భవన్లో ఇరవై తొమ్మిది ప పన్నెండు ఇరవై నాలుగు నాడు పది గంటలకు జరిగింది. ఈ కింది కార్యవర్గం యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు పొన్నం రవిచంద్ర గారు, ఉపాధ్యక్షులు గోద రామచంద్ర రెడ్డి గారు, సెకండ్ ఉపాధ్యక్షులు సయ్యద్ ముజాఫర్ గారు, కార్యదర్శి లక్ష్మీ గౌతమ్ గారు, సహాయ కార్యదర్శి కుమ్మరల్లి వెంకటేశం గారు, సహాయ కార్యదర్శి టూ తుర్నూరు దశరథం గారు, కోశాధికారి చెన్న అనిల్ కుమార్ గారు, కార్యవర్గ సభ్యులు పన్నెండు మంది వి లక్ష్మణ్ కుమార్ గారు, ఆర్ వెంకటేశ్వరరావు గారు, గాజాజు నాగభూషణం గారు, రుద్రశంకరయ్య గారు, కోపి రఘురామ్ గారు, టి అశోక్రావు గారు, మణిపల్లి ఫణిత గారు, అన్నవరం దేవేందర్ గారు, ఇనుగుర్తి రమేష్ గారు, శ్రీమంతుల సదాశ్రీ గారు, చింత సురేష్ గారు, రాచకొండ చక్రధర్రావు గారు. వీరు యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది.
అనంతరం.
అనంతరం జరిగిన కార్యవర్గ సమావేశంలో అధ్యక్షుల వారు అధ్యక్షుల వారి అనుమతితో మేము మిగతా ముగ్గురు సభ్యులను నామినేషన్ నామినేషన్ చేయడం జరిగింది. ఒకటి మడిశెట్టి గోపాల్ గారు, రెండు నాళ్ళ చంద్రమౌళి గారు, మూడు కందుకూరి అంజయ్య గారు. వీరు ముగ్గురిని అధ్యక్షుల అనుమతితో యునానిమస్గా నామినేట్ చేయడం జరిగింది. కరీంనగర్ ఫిల్మ్ సొసైటీ అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా జిల్లా కలెక్టర్ వ్యవహరిస్తారని కార్యవర్గం నిర్ణయించడం జరిగింది. తర్వాత కరీంనగర్ ఫిల్మ్ సొసైటీ సలహాదారులుగా శ్రీ నారదాసు లక్ష్మణరావు గారు, ఎక్స్ ఎమ్మెల్సీ గారు, శ్రీ వరాల మహేష్ గారు, తర్వాత శ్రీ శ్యామ్ ప్రసాద్ లాల్ గారు వ్యవహరిస్తారని నిర్ణయించడం జరిగింది.
Claps claps.
అన్న, మీరు ఏమైనా చెప్తారు ఇక్కడ అన్న?
ఇది
నలభై ఏడవ కరీంనగర్ ఫిలిం సొసైటీ వార్షికోత్సవ సమావేశం ఈరోజు కరీంనగర్ ఫిలిం భవన్లో నిర్వహించుకోవడం జరిగింది.
వరాల వరాల గారు
ఈ యొక్క సమావేశంలో ఏకగ్రీవంగా ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరపు కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా సర్వసభ్య సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది.
అయిపోయింది. వరాల వరాల తయారు.
ఈ సర్వసభ్య సమావేశంలో మంచి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గంలో రచయితలు, సాహితీవేత్తలు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఈ నలభై ఏడు సంవత్సరాల నుండి కరీంనగర్ ఫిల్మ్ సొసైటీని నిర్వహిస్తున్నటువంటి మంచి అనుభవం ఉన్నటువంటి సభ్యులతోటి, సామాజిక స్ఫూర్తి ఉన్న వాళ్ళతోటి మంచి కార్యవర్గాన్ని ఈ సంవత్సరాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానికి పిఎస్ రవీంద్ర గారు, వాళ్ళ మహేష్ గారు ఇద్దరు మరి ఎన్నికల అధికారులుగా ఉండి ఈ కార్యవర్గాన్ని ఎన్నికకు నిర్వహించినారు. నూతన అధ్యక్షులుగా ఇప్పుడు ప్రకటించినట్టుగా ఈ యొక్క పొన్నం రవిచంద్ర గారిని, ఉపాధ్యక్షులుగా రామ్ రామచంద్రారెడ్డి గారిని, ఇంకా ఇతర సభ్యులందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఒక మంచి శుభ పరిణామం. కరీంనగర్ ఫిల్మ్ సొసైటీకి ఒక మంచి వారసత్వము ఉన్నది. ఎందుకంటే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది ఎలాంటి పోటీ తత్వం లేకుండా సేవ చేసే సమయాన్ని ఇచ్చేటువంటి ఒక సామాజిక స్ఫూర్తి కలిగినటువంటి వాళ్ళతోటి ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం, తర్వాత ఈ సొసైటీ కార్యక్రమాలను నిర్వహించడం గత నలభై ఆరు సంవత్సరాల నుంచి జరుగుతున్నది. అయితే ఈ సందర్భంగా ఈసారి ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి ఎన్నుకోబడ్డటువంటి నూతన కార్యవర్గం గత కార్యవర్గాలు నిర్వహించిన విధంగానే మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ సొసైటీ పేరు ప్రతిష్టలు పెంపొందించడానికి కృషి చేయాలని, సామాజిక స్పృహ కలిగినటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని, సామా తర్వాత సినిమాల పట్ల వాటి యొక్క ప్రయోజనాల పట్ల విస్తృత ప్రచారం కలిగించి ఈ యొక్క సంస్థ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి కోరుతూ నూతనంగా ఎన్నుకోబడ్డ ఈ కార్యవర్గానికి నా హృదయపూర్వకంగా ఆ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు జరిగిన నలభై ఏడవ సర్వసభ్య సమావేశంలో తిరిగి నన్ను అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మొత్తం సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఏడాదిలాగానే ఈ ఏడాది కూడా మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఫిలిం సొసైటీ ప్రతిభను మరింత పెంచడానికి కృషి చేస్తాను. అట్లాగే ఈ చిన్నితెర కార్యక్రమాన్ని మేము రూపొందించిన తర్వాత మంచి స్పందన వచ్చింది. ఈ ఏడాది ఇంతకుముందు మా మిత్రులు ఉపాధ్యక్షులు ముజఫర్ కోరినట్లుగా, ఇతర సభ్యులు చెప్పినట్లుగా తప్పకుండా ఒక చిత్రాలే ప్రదర్శించకుండా తప్పకుండా ఓరియంటేషన్ క్లాసెస్ పెట్టి కొత్త వాళ్ళు మరింత పరిజ్ఞానాన్ని నేర్చుకునే విధంగా ఆ దిశగా పయనం చేస్తుందని తెలియజేస్తున్నాను.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.